హాయ్ హలో, నేను మీ Vijay Kumar illuri. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం సూటిగా సుత్తి లేకుండా మాట్లాడుకుందాం. కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయో దాని గురించి తెలుసుకుందాం. కొత్త రేషన్ కార్డుల కోసం జనం ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకటో తేదీ పోయింది, మరి కొత్త కార్డులు ఎప్పటి నుంచి వస్తాయి, ఎప్పుడు ఇస్తారు అని జనాలైతే చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. కొత్త రేషన్ కార్డుల పంపిణీ విషయంలో ప్రభుత్వం ప్రజలతో దాగుడు మూతలు ఆడుతున్నట్లుంది. ఎందుకంటే ఇదిగో ఇస్తున్నాం, అదిగో ఇస్తున్నాం అని చెబుతున్నారు. కానీ కొత్త రేషన్ కార్డులు మాత్రం ఇప్పటివరకు అయితే ఎవరికి వచ్చిన దాఖలాలు లేదు. దీంతో ప్రజలు చాలామంది అయోమయంలో ఉంటున్నారు. ఎందుకంటే కొత్త రేషన్ కార్డులు వస్తే వాటి ద్వారా ఇతర సంక్షేమ పథకాల ప్రయోజనాలు పొందవచ్చని చాలామంది భావిస్తున్నారు. ఈ తరుణంలో రేషన్ కార్డులు జారీలో జనం మాత్రం జాప్యం సాగుతుంది. మార్చి ఒకటి నుంచి రేషన్ కార్డులు జారీ అంటుందని అందరూ భావించారు. అయితే ఈసారి కూడా నిరుత్సాహమే నెలకొంది. రేషన్ కార్డుల పంపిణీ మాత్రం ప్రారంభం కాలేదు. హైదరాబాద్లో కొత్త రేషన్ కార్డుల జారీ మరింత ఆలస్యం కావచ్చనే అంచనాలు కూడా వెలువడుతున్నాయి. ఈ క్రమంలో రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయా అని ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు. మరోవైపు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు చేసుకునేవారు మాత్రం వాళ్ళ పనిలో నిమగ్నమైపోయారు. మామూలుగా అయితే ఇప్పటికీ కొత్త రేషన్ కార్డులు జనాలకు చేరాల్సి ఉంటుంది. అయితే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా వీరికి బ్రేక్ పడింది. అయితే ఇప్పుడు ఈ ఇబ్బంది కూడా ఏమీ లేదు. అయినా కూడా ఇంకా రేషన్ కార్డులు జారీ ప్రక్రియ మాత్రం ప్రారంభం కావడం లేదు. ఏదేమైనా రేషన్ కార్డుల పంపిణీ మాత్రం ప్రారంభమైతే బాగుంటుందని జనాలు కోరుకుంటున్నారు. నగరంలో దాదాపు ఎనభై వేల మంది అర్హులు ఉన్నట్లు తెలుస్తోంది. చూడాలి ఇంకా మరి ఎప్పుడు ఈ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇస్తుందో లేదో. మరి ఇదిగో అంటారు, అదిగో అంటారు, కానీ ఇప్పటి వరకు మాత్రం ఎవరికి వచ్చినట్లు లేదు. జనవరి అన్నారు, జనవరి పోయింది. ఫిబ్రవరి అన్నారు, ఫిబ్రవరి కూడా పోయింది. మళ్ళీ మార్చి వచ్చింది. మార్చి వచ్చేసరికి ఎన్నికల ఎలక్షన్స్ కూడా అని చెప్పారు. కానీ ఇప్పటి వరకు మాత్రం చాలామంది అన్ని పథకాలకు ఎలక్షన్ ఎలక్షన్లో ఉన్నటువంటి కోడ్ అనేది ఇబ్బందికరంగా వస్తుంది. అది చాలామందికి అన్ని పథకాలకు ఈ యొక్క ration card తప్పనిసరిగా ఉంటుంది కాబట్టి అందరూ ఈ ration card కోసం ఎదురు చూస్తున్నారు. వారికి అందరికీ ఖచ్చితంగా ration card కావాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నా. ఇంకా ఇలాంటి అప్డేట్స్ ఏమైనా ఉంటే మీకు ఖచ్చితంగా సూటిగా సుత్తి లేకుండా నేను చెప్తాను. దయచేసి అందరూ ఒక లైక్ ఇవ్వండి దీనికి. ఇంకా తెలియని వారి గురించి ఈ యొక్క వీడియోని కూడా మీరు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, bye bye.